Hello friends, welcome back to our channel. గ్రహాంతర వాసులు నిజంగానే ఉన్నారా అనేది ఇప్పటికీ $1 మిలియన్ ప్రశ్నగానే మిగిలిపోయింది. దీనిపై ప్రపంచవ్యాప్తంగా రకరకాల వాదనలు ఉన్నాయి. గ్రహాంతర వాసులు భూమిపైకి వస్తూ పోతూ ఉంటారని కొందరి నమ్మకం. ముఖ్యంగా అమెరికా, బ్రిటన్ వంటి దేశాల్లో గ్రహాంతర వాసుల గురించి ఎక్కువ ప్రచారంలో ఉంది. తాజాగా ఓ వ్యక్తి గ్రహాంతరవాసికి గుడి కట్టాడు. అంతేకాదు, ప్రతిరోజు పూజలు చేస్తున్నారు. ఈ విచిత్ర ఘటన ఇతర దేశాల్లో అనుకుంటే పొరపాటే. మన దేశంలోని తమిళనాడు రాష్ట్రంలో సేలం జిల్లాలో ఓ వ్యక్తి గ్రహాంతరవాసికి ఆలయం కట్టి పూజలు చేస్తున్నారు. మల్లామూపాన్ పట్టి సమీపంలోని రామగౌండనూర్కు చెందిన లోగనాథన్ స్థానికంగా శివాలయాన్ని నిర్మించారు. మూలమూర్తిగా శివలింగం ప్రతిష్ఠించారు. అయితే ఆ పక్కనే ఓ మండపంలో అగస్త్య మహర్షి, మరో మండపంలో గ్రహాంతరవాసి విగ్రహాలను ప్రతిష్ఠించాడు. దేవుళ్లతో పాటు గ్రహాంతరవాసి ప్రతిమకు లోకనాథన్ పూజలు చేస్తూ ఉన్నాడు. 11 అడుగుల లోతైన నేలమాళిగలో ఈ గుడిని నిర్మించాడు. ఈ ఆలయ నిర్మాణం 2021 నుంచి కొనసాగుతోంది. ఆలయంలో పునరుద్ధరణ పనులు జరుగుతున్నందున పరిమిత స్థాయిలోనే పూజలు జరుగుతున్నాయని, కొద్ది రోజుల తర్వాత అన్ని రకాల పూజలు జరుగుతాయని తెలిపారు. ఈ గుడిని నిర్మించిన లోకనాథన్ మాట్లాడుతూ, నేను గ్రహాంతర దేవతలతో మాట్లాడిన వారి నుంచి ఆలయాన్ని నిర్మించడానికి అనుమతి పొందారని చెప్పాడు. ప్రపంచంలో ప్రకృతి వైపరీత్యాలు పెరిగిపోతుండటంతో వాటిని అడ్డుకునే శక్తి గ్రహాంతర వాసులకు ఉందని తాను నమ్ముతున్నానని అన్నాడు. అంతేకాదు, శివుడు ప్రపంచాన్ని సృష్టించిన తర్వాత గ్రహాంతరవాసులు పుట్టారు. ఈ విషయాన్ని అగస్త్య మహర్షి గ్రంథాలలో రాశారు. అందుకే విగ్రహాలు ప్రతిష్ఠించి పూజిస్తున్నారని లోకనాథన్ తెలిపారు. గ్రహాంతరవాసి ఆలయాన్ని చూసేందుకు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.